మేడం, రెస్టారెంట్ ఓపెనింగ్ అదిరిపోయింది. ఖుషిని యామిని మేడం తీసుకెళ్లారు.
అవును, చెప్పింది నాకు.
ఓ okay okay. ఈ మెనూ చాలా టిపికల్ గా ఉంది. దీని మీద ఒక సెగ్మెంట్ కూడా ప్లాన్ చేద్దాం.
విక్రమ్ ఇక్కడ.
నాలుగు నెలలేంట్రా, లైఫ్ లాంగ్ నేను సుభద్ర కలిసి ఖుషిగా చూసుకుంటాం.
రే రే, మీ ఇద్దరు కలిసి ఎలారా?
ఏమవుతుందిరా, చూసుకుంటాం.
అది కాదు,
ఎక్కువైనట్టుంది. ఏ విక్రమ్, చాలు.
కుదురుతుంది. వీడు కిడ్నాప్ చేస్తేనే కదరా మేమిద్దరం కలిసి కాపాడాల్సి వచ్చింది. రెస్టారెంట్ మీద కన్నేశాడు. ఇద్దరం కలిసే కదరా సెట్ చేసింది. గ్యాస్ లీక్ చేసింది వీడు. మీ ఇద్దరు కలిసి ఉండబట్టే కదరా ఖుషి కాపాడగలిగాం. తన పూర్తిగా అర్థమైపోయిందిరా. తప్పు చేస్తే తిడుతుంది, పడతా. బాధ్యత లేదని అరుస్తుంది, భరిస్తా. ఇంకా అరిసిందనుకో రెండు పెగ్లేసి పడుకుంటా. మీ ఇద్దరం పర్ఫెక్ట్ కాంబినేషన్ రా. అర్థం కాలా? చూడు, ఇదిగో ఈ బాటిల్ మనం, తను సుభద్ర, ఇది ఖుషి. చూసావా, ఇది మా ఫ్యామిలీ.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
లవ్ లవ్ రా.
లవ్వా?
అయినా నీకు చెప్పటం ఏంటి, తనకే చెప్తా, తనకే చెప్తా, తనకే చెప్తా. I have to tell you something. Correct టైంకి వచ్చావు, చెప్పేస్తా. ఇది ఖుషి, ఇది నువ్వు, ఇది ఇదంతా పక్కన పెట్టు. అసలు నీకు ఎలాంటి వాడు కావాలో తెలుసా? తెలుసా? నీ కోపాన్ని, తిక్కని, మెంటల్ని క్యూట్ గా ఫీల్ అయ్యాడు.
ఇప్పుడు
ఏ మాట్లాడుతున్నా కదా.
నీ సైకోయిజంతో తిక్క తిక్కగా అరిస్తే అరే కీరవాణి రాగంలా ఎంత హాయిగా ఉందని ఫీల్ అయ్యేవాడు కావాలి. వాడు రైటే అయినా నువ్వు రాంగే అయినా నువ్వు చెప్పిందే శాసనం అని జై మహేష్ కాదు కాదు జై సుభద్ర అనేవాడు కావాలి. అలాంటోడు దొరుకుతాడు. ఆడు ఇక్కడే ఎక్కడో ఉన్నాడు. అదెవరో చెప్పు.
My fiancé Karthik.
Fee fee
Hey, hi Vikram, good morning.
Sorry అండి, రాత్రి తాగేసి తెలియకుండా మా ఇల్లు అనుకుని మీ ఇంటికి వచ్చా.
Hey hey bro bro ఇది మీ ఇల్లే.
సో మీరు తాగేసి మా ఇంటికి వచ్చారా?
Bro, take this.
వద్దు బ్రో, రాత్రి బాగా ఎక్కువైపోయింది.
బ్రో, దానికోసమే. It's a mixture of lemon, ginger and other herbal extracts.
Oh thank you thank you thank you.
Me hang over కి perfect remedy. so నేను కింద ఉంటాను, ఏమైనా అవసరం అయితే పిలవండి.
కిందుండు బ్రో, మరీ మంచోళ్ళ ఉన్నాడు. అన్నీ చెప్పాడు కానీ తనెవరో చెప్పలేదు. అదెవరో చెప్పు.
My fiancé Karthik.
Karthik. Shit.
Hey, hi Khushi, toys నచ్చా? <laughs> So cute. Hi.
Hi.
Good morning sir, orange juice.
Hey, hi Ramulu. No thank you.
Okay,
నా సడన్ సర్ప్రైజ్ నిన్నేమైనా ఇబ్బంది పెట్టిందా?
కాదు, మీ రిప్లై కోసం వెయిట్ చేస్తుంటే మీరే వచ్చేసారు. Really happy to see you.
హే, ఇవాళ బ్రేక్ఫాస్ట్ నేను ప్రిపేర్ చేస్తాను.
వద్దు, నేను రాములు ప్రిపేర్ చేస్తాం. Wait,
No no, I insist, please.
are you sure?
Yeah,
Okay.
మీరు వెజిటేరియన్ కదా సార్?
relax.
ఎంత చూడముచ్చటుకున్నారు.
Is a perfect gentleman.
ఏ నీ పని కూడా చేసి పెడుతున్నందుక?
ఏ అప్పుడే దిగిందా? అంటే ఇప్పుడే వచ్చారు, దిగొచ్చారు.
Hey Vikram, French omelettes okay కదా, with onion, spinach and stuff?
Oh yeah, omelette లో little bit of mushroom and కొంచెం
అదే నిన్న రాత్రి అంత పెద్ద ఆమ్లెట్ వేసారు, ఇప్పుడు ఇంకోటి అవసరమా?
కషాయం చాలా బాగా కలిపారు. మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
తను పైలట్ కదా, he keeps on travelling.
Pilot, passenger, ప్లేన్లు, పార్టీలు అవ్వదు, వర్కౌట్ అవ్వదు, వర్కౌట్ అవ్వదు.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు విక్రమ్?
ఓ మార్నింగ్ సిక్స్ థర్టీకి లెగుస్తా, దాని తర్వాత ఇమీడియట్ గా మెడిటేషన్ చేస్తా, తర్వాత
Oh one second. Hello,
Super timing sir. ఏం లేదు, పిల్లాడు ఏడుస్తున్నాడు, చూసుకొని వస్తాను.
ఎల్లు.
ఇక్కడి దాకా వచ్చాడంటే ఖుషిని యాక్సెప్ట్ చేస్తాడు కదా.
ఇది టైమింగ్ అంటే.
అవును, Okay sir.
ఎల్లు.
యాక్చువల్గా తను వస్తాడని నాకు కూడా తెలీదు.
యాక్చువల్లీ నేను తాగితే కక్కుతానని నాకు తెలీదు, ఫస్ట్ టైం జరుగుతుంటే కదా.
very happy to hear you recovered.
Sir నమస్తే
హే, ఏదో మంచి మ్యారేజ్ సెలబ్రేషన్స్ లో ఉన్నట్టున్నాయి.
సార్. మీరు వచ్చినప్పటి నుంచి మంచి సందడి వచ్చింది సార్ ఈ ఏరియాలో.
హే వెళ్దామా? ఖుషి కూడా ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు.
వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేయరు, అసలు మాట్లాడరు కూడా.
ఎందుకు? Oh come on, a celebration doesn't need any invitation.
Correct కాదేమో. కార్తీక్,
కార్తీక్ ఏడి?
వచ్చాడు,
ఇంతసేపు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు?
ఇప్పుడే పక్కింటికి వెళ్ళాడు సార్.
పక్కింటికా?
యా,
పక్కింటికి ఎందుకు వెళ్ళాడు? అమ్మో నాకేం తెలీదు, నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు.
విక్రమ్కేమైంది?
వాడికి ఏమైంది?
Hey hey relax, everyone calm down. Please go back. ఆయన గాలి అందాలి. Can you grab me that pillow please?
అక్కడే ఉంది, త్వరగా తీసుకురండి.
Sir sir.
ఏమైంది మామయ్య?
Sir sir
Daddy,
sir ఎలా ఉంది ఇప్పుడు? Are you okay?
I'm okay,
మీరు ఇంతసేపు డాన్స్ చేశారు కదా, I think chest పట్టేసింది, but you're fine, you'll absolutely be okay.
thank you. మీరు
నా పేరు Karthik and I'm your neighbour.
Neighbour?
Yeah, that house. Subhadra fiancé నేను.
Okay okay. మా అమ్మాయి పెళ్లికి మీరు తప్పకుండా రావాలి, మర్చిపోకండి.
Yeah, for sure.
ఫ్యామిలీతో తప్పకుండా రండి.
Yeah, take care.
Thanks a lot అండి. Thank you so much. I okay? మీకేం కాదు. Don't worry daddy, మేము ఉన్నాం కదా.
సార్ ఏమైంది సార్?
ఏం కాలేదు, జస్ట్ సమ్ బ్రెత్లెస్నెస్ అంతే.
ఆహా,
మన్ని పెళ్లి కూడా పిలిచారు, వెళ్దామా?
అవునా?
పెళ్ళా?
షూర్.
వావ్, నేను ఒక ఎపిసోడ్ చేసుకోవచ్చు.
ఖుషి, వెళ్దామా?
ఎస్ ఎస్ ఖుషి, మన పెళ్ళికి వెళ్తున్నాం.
నైస్. ఇదంతా నేనే డిజైన్ చేశాను.
Oh wow, looks really really nice.
And this is the bar setup.
Very nice.
ఏమైంది? ఆ దెబ్బలేంటి?
చిన్న యాక్సిడెంట్ అంతే.
అవి యాక్సిడెంట్ దెబ్బల్లా కనిపించట్లేదే.
This is my fiancé Karthik.
Hi, that's fine. Septic అయ్యేలా ఉంది, రిస్క్ తీసుకోవద్దు.
అంత రిస్క్ ఇంకా తీసుకోలే, కేర్ఫుల్ గా ఉండాలి కదా.
రాములు, ఇవి తీసుకురావా?
ఏ పైలట్ అన్నారు, ప్రిస్క్రిప్షన్ రాశారు.
అన్ని బదులు ఒక సింగిల్ వేస్తే సరిపోద్ది. One single please, two singles please.
Exactly. నవ్వుతున్న శ్రీరాముడు, సిగ్గుపడుతున్న సీతాదేవిలా ఎంత అందంగా ఉన్నారు కదా సార్.
Beer Bournvita లాగా.
అదే ఆ కాంబ దరిద్రంగా ఉంటది కదా. సర్లేండి, వెళ్దాం పదండి. అదిగో పిల్లాడు కూడా పిలుస్తున్నాడు.
పిలవకుండా రావడానికి నాకేం సెల్ఫ్ రెస్పెక్ట్ లేదనుకుంటున్నావా? ఈగో ఈగో పుట్టిన తర్వాత నేను పుట్టాను.
అయితే కూర్చొని.
మా ఫ్యా ego less fellows, self respect లేకుండా పిలవగానే వెళ్ళిపోతారు సిగ్గు లేకుండా. చిచి.
అరే చింత పూల పట్టు.